హలో, ఈరోజు మనం junnu తయారు చేసుకుంటున్నాం ఇంట్లో. మా పాలబ్బాయి పాలు తెచ్చిచ్చాడు, junnu palu. అయితే junnu palu చేసుకోవడానికి కొలత ఉంటుంది. ఏ రోజైతే గేదె డెలివరీ అవుతుందో ఆ రోజే పాలు వస్తాయి కనుక junnu palu ఎంత తీసుకుంటున్నామో దానికి డబల్ నార్మల్ మిల్క్ కలపాలి. నెక్స్ట్ డే అయితే junnu palu ఎంత ఉన్నాయో ఈక్వల్గా మనం నార్మల్ మిల్క్ కలపాలి. ఇది థర్డ్ డే కాబట్టి ఇందులో సగం నేను యాడ్ చేస్తున్నాను. డైరెక్ట్గా మనం గిన్నెలో వేసేసుకోవాలి junnu పాలని. ఇందులో సగం వంతు రెగ్యులర్ మిల్క్ నేను యాడ్ చేశాను. ఇప్పుడు ఇవి లీటర్ మిల్క్ ఉన్నాయి, కంప్లీట్గా ఇవి వన్ లీటర్ మిల్క్ ఉన్నాయి. వన్ లీటర్ మిల్క్కి నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం పొడి యాడ్ చేస్తున్నాను. junnu పాలల్లో బెల్లం పొడి ఇంకా మిరియాలు కాస్త దంచి వేసుకోవాలి. సగం స్పూన్ మిరియాలు తీసుకున్నాను. మిరియాల పొడి అలాగే యాలకులు కింద తీసేస్తున్నాను. ఇప్పుడు ఇలా యాలకుల పొడి చేసుకొని ఇది కూడా కలపాలి, అంతే, ఇంకేం కలపాల్సిన అవసరం లేదు. మిక్స్ చేసిన తర్వాత కుక్కర్లో కొన్ని నీళ్లు పోసాను కింద అడుగున. ఇలా మూత పెట్టేసి ఒక ఐదారు విజిల్లు పెట్టేసుకోండి. ఇప్పుడు మంట మటుకి కొంచెం చిన్నగానే పెట్టుకోవాలి, చిన్నగా మెల్లగా కుక్ అవ్వాలన్నమాట. చిన్నగా కుక్ అయిన తర్వాతనే బాగా విజిల్ రావాలి. ఒక నాలుగైదు విజిల్లు పెట్టుకుంటే అద్దరిపోయే junnu రెడీ అవుతుంది. చాలా సింపుల్ కదా. మరి విజిల్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఐదు విజిల్ వచ్చేసాయి, ఒక టెన్ మినిట్స్ అయింది. junnu అయితే నాకు చల్లగా అయిన తర్వాత చాలా ఇష్టం తినడానికి. కొంతమంది వేడిగా ఎంజాయ్ చేస్తారు కానీ నాకైతే చల్లగా అవ్వాలి. ఇదిగోండి, చక్కగా junnu తయారైపోయింది. కాస్త చల్లగా అయిన తర్వాత పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. సింపుల్గా అయినా junnu తయారు చేసేసుకోండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.